Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ అందరికీ మనం ఎప్పుడూ ఉపయోగించుకునే చార్జర్ గురించి ఒక మంచి విషయం అనేది మీ అందరికీ చెప్పబోతున్నానండి. అది ఏంటో ఒకసారి చూద్దామండి. ఇప్పుడు మనం చార్జర్ వైర్లు కొంటాం కదండి, కొన్నప్పటికంట కొద్ది రోజులు వాడగా వాడగా ఉంటే అది నల్లగా మురికి పట్టేస్తూ ఉంటుంది కదండి. ఆ విధంగా అది మురికి పట్టకుండా ఉండాలి అనుకుంటే మనము వాడికం అయిన కానీ వారం వారంకోసారి కానీ లేకపోతే బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళి వచ్చినప్పుడు కానీ ఈ విధంగా వ్యాజ్లిన్ రాసి కొంచెం మనం ఖాళీగా ఉండే సమయంలో కొద్దిగా అంత వ్యాజ్లిన్ రాసి చక్కగా దానికి బాగా అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత ఇలా పొడి బట్టను కానీ క్లాత్ని కానీ లేకపోతే దూదిని కానీ దేన్నైనా పట్టుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటాం అనుకోండి. అప్పుడు ఎప్పటికి కూడా మన చార్జర్ వైర్ అనేది చాలా తెల్లగా క్లీన్గా ఉంటుందండి. అప్పుడు మనం ఎక్కడికైనా తీసుకెళ్ళి చార్జర్ పెట్టుకోవాలన్నా ఛార్జింగ్ పెట్టుకోవాలన్నా అబ్బా వీళ్ళు చార్జర్ని ఎంత నీట్గా ఉంచుకున్నారమ్మా అన్నట్టుగా ఉంటుంది, బాగుంటుంది కూడానండి. మురికి పట్టేస్తే ఏమొస్తుందండి, నల్లగా అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు కూడా చార్జర్ వైర్ని చాలా నీట్గా తెల్లగా ఉంచుకోవాలనుకుంటే కొంచెం వ్యాజ్లైన్ అనేది రాసి చక్కగా క్లీన్ చేసుకోండి. ఈ చిట్కా అయితే బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా మా చార్జర్ వైర్ అనేసి ఎంత తెల్లగా ఉంటుందో. ఇప్పుడు అంత ఎందుకండి, మీరు ఆయిల్ రాసుకుంటారు తలకి, లేకపోతే క్రీమ్ రాసుకుంటారు, ఆ చేతులు ఉంటాయి కదండి, ఆ చేతుల్ని కొంచెం వైర్కి బాగా రుద్దేసి కొంచెం క్లాత్ పెట్టి తుడిచేసుకున్నా చాలండి, అందంగా ఉంటుంది. ఇంకా ఈ చార్జర్ పిన్ పెట్టి తీసినాం కదండి, అందులో అనేది మురికి అనేది కొంచెం ఉంటుంది. ఏ డస్ట్ ఉన్నా సరే వైర్ అనేది ఖచ్చితంగా ఛార్జింగ్ ఎక్కడం కానీ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. దాన్ని కూడా కొంచెం మనం ఈ వైర్ ఎలా క్లీన్ చేసామో అదేవిధంగా దాన్ని కూడా కొంచెం క్లీన్ చేసుకొని క్లీన్గా ఉంచుకుంటే మనకి చార్జర్ అనేది ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా వెలుగుతుంది, ఛార్జింగ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. మన ఇంటికి తాళం ఉంటుంది కదా, తాళానికి ఈ విధంగా సెట్ చేసి ఇగోండి. అది నేను ఈ విధంగా చూపిస్తున్నానని మీరు ఈ విధంగా చేయకండి. పలచగా ఉండేది ఏదైనా పలచని రేకు కానీ పలచగా ఉండే అట్టముక్క కానీ దానికి ఈ టేప్ని అతికించి లోపట పెట్టి శుభ్రంగా రెండు పక్కల గమ్ము ఉంటుంది చూడండి, ఆ టేప్ని యూజ్ చేసి ఆ టేప్ని మీరు తీసుకునే అట్టముక్క కానీ తాళానికి కానీ దేనికైనా, నేనైతే తాళం తీసుకున్నా, మీరైతే మాత్రం అట్టముక్కను పెట్టుకొని లోపలికి కానీ పెట్టి స్ప్రెడ్ చేసినట్టయితే శుభ్రంగా వాటికి ఉన్న మురికి మొత్తం క్లీన్ అయిపోతుంది, చాలా చక్కగా నీట్గా ఉంటుంది. అలాగే చార్జర్ వైపు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. ఇకపోతే మనం చార్జర్ వైర్ అనేసి చూడండి మురికి అనేది ఎంత చక్కగా నీట్గా వదిలిపోతుంది. ఇకపోతే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే ఇంట్లో చార్జర్ పని అయిపోగానే చార్జర్ని ఇలా పడేస్తాం. పడేయగానే అందులో ఎన్నో చార్జర్లు ఉంటాయి. ఒక చార్జర్ తీసేటప్పటికి ఇన్ని చార్జర్ వైర్ ఇంకొక వైర్ ముడిపడిపోయి అవి ఏటంతో నులుచుకుపోయి అవి చిరిగి ఇది ఏమంటారంటే ఇరిగిపోయి ఛార్జింగ్ వైర్ కట్ అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తుంది. అలా కాకుండా మనం పని అయిపోగానే ఆ వైర్ని నీట్గా పెట్టుకున్నట్లయితే ఎలాంటి ప్రాబ్లం రాకుండా చార్జర్ వైర్ అనేది ఎంతో కాలం మనకి పనిచేస్తుందండి. ఇగోండి నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా చక్కగా చార్జర్ వైర్ అనేది రెండు వైపులా ఇలా మడిచేసి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా చక్కగా మలుచుకొని మన దగ్గర స్వీట్ బాక్స్ కానీ దేనికైనా రబ్బర్ వస్తుంది కదండి, జడ రబ్బర్ కానీ ఏదో ఒక రబ్బర్ తీసుకొని ఈ విధంగా చక్కగా పెట్టేసుకుంటే పెట్టేయడంలో ఎంత చాలా సింపుల్గా ఉంటుంది కదండి, పెద్ద పని ఉండదు. అదే కానీ దీన్ని అలా పడేయడం వల్ల చార్జర్ ఖరాబ్ అయిపోతే మళ్ళీ మనం మనీ పెట్టుకొని కొనుక్కోవాలి. మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలన్నా సరే చక్కగా ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. ఈ చిట్కా మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.